ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు లేక అధికమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుజుని యొక్క గ్రహస్థితి గ్రహస్థితి యొక్క ఫలితాల వలన అధైర్యం తక్కువగా ఉంటుంది. భూ సంబంధమైనటువంటి యొక్క విషయాలలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. ధన సంబంధమైన విషయంలో అధికమైనటువంటి యొక్క రాబడి అనేది తక్కువగా ఉంటుంది. రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములు ఎక్కువగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. శత్రు వృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూక్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు లేక ఆ యొక్క రంగంలో ఎక్కువగా ఇబ్బందులు కలిగి అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైన్ మరియు ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్ మరియు టైలరింగ్ మరియు మెడికల్, కిరాణం, స్టేషనరీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, దుబాయ్ మరియు శ్రీలంక, ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార గోచారములు అనుకూలంగా గ్రహస్థితి ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.